ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం గుం గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. శ్రీమాత్రే నమః. విప్రా టీవీ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఈనాటి అంశంలో భాగంగా నిద్రలో కలలు రావడానికి కారణం ఏమిటి, ఎటువంటి కలకి ఎటువంటి ఫలితము, దుస్వప్నాలకి పరిహార మంత్రం ఏమిటి అనేది ఈనాటి అంశంలో మీ అందరికీ కూడా తెలియజేయబోతున్నాను. కావున ఎవరైతే నా యొక్క ఈ వీడియోని చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఒక్కడ మర్చిపోవద్దు. తద్వారా నా వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. మంచి మంచి విషయాలు మీరు తెలుసుకోవచ్చు, పది మందికి తెలియజేసే అవకాశం ఉంటుంది. విషయంలోకి వెళ్తే కనుక కలలు రావడం, నిద్రలో కలలు రావడం అనేది మానవ సహజ లక్షణం. కొందరికి వారి వారి మెంటాలిటీ బట్టి కూడా కలలు వస్తూ ఉంటాయి. అది చెడు కలలైనా మంచి కలలైనా. అదేవిధంగా చిన్న పెద్ద తేడా లేకుండా కూడా అందరికీ కూడా కలలు వస్తూ ఉంటాయి. మానసిక పరిస్థితి ఇందాక మనం చెప్పుకున్నట్టుగా వారి వారి యొక్క మెంటాలిటీ బట్టి వస్తూ ఉంటాయి. మరి పడుకునేటప్పుడు కొందరు సంతోషంగా పడుకుంటారు, అటువంటి వారికి ఒకలాంటి కలలు రావడం. మరి కొందరు విషాదంగా ఉన్నప్పుడు నిద్రిస్తారు, బాధపడుతూ స్ట్రెస్లో ఉన్నవారు, వీళ్ళందరికీ కూడా ఒకలాంటి కలలు రావడం. మనకి కలలు వచ్చినప్పుడు వాటిలో అనేక దృశ్యాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. కలలో ఎటువంటి దృశ్యాలు కనబడితే ఎలాంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. మెరుపు మెరిసినట్లుగా, ఉరుములు ఉరిమినట్లుగా, పిడుగులు పడినట్లుగా, తల దువ్వుకున్నట్లుగా, ఇంట్లో నక్షత్రాలు ప్రకాశిస్తున్నట్టుగా, కట్లు ఉన్న కాళ్ళతో నడిచినట్లుగా, కాళ్ళు విరిగినట్లుగా ఇలాంటి కలలు రావడం అన్నీ కూడా మంచిది కాదు. అదేవిధంగా కుక్క తమను చూసి మురిగినట్లుగా, అరిచినట్లుగా, నక్క కోతి కనిపించిన, పక్షి గుడ్లను పగలకొట్టినట్లుగా, తడిసి ఉన్న గోడపై నడిచినట్లుగా, పిల్లిని చంపినట్టు, జంతువుల్ని కరిచినట్లు, తేనెటీగలు కుట్టినట్టుగా, ఎగురుతున్నట్టుగా, గాడిదపైకి ఎక్కినట్లుగా, మృతులని చూసినట్లుగా, అనగా కలలో శవాలు కనపడినా, అలాగే గుడ్లగూబలు అరిచినట్లుగా, చెట్టు ఎక్కి అన్నం తిన్నట్టుగా, ఇలాంటి కలలన్నీ కూడా వస్తే వారి నిజ వారి యొక్క నిజ జీవితంలో ఇదంతా కూడా దుస్వప్నాలుగా భావించాలి, అనగా మంచి కలలు కాదు అని. మనకు వేదములో, శాస్త్రంలోని పురాణాల ప్రకారంగా అగ్ని పురాణంలో చెప్తున్నారు, కలలో బొడ్డు తప్ప మనిషి శరీరంలో ఇతర శరీర అవయవాలు అనగా గడ్డి చెట్లు మొలవటం, మనిషి బొడ్డు తప్ప ఇతర శరీర అవయవాలు కనిపించడం, నెత్తి మీద పెట్టుకున్న కంచుపాత్రలు పగిలినట్లుగా, క్షవరం చేయించుకున్నట్లుగా అనగా కటింగ్ చేయించుకున్నట్లుగా, గుండు తీయించుకున్నట్టుగా, అలాగే ఒంటి కన్ను మనకి కనిపించినట్లుగా, వస్త్రాలు మాసిపోయి కనిపించినట్లుగా, నూనె బురద పూసుకోవడం, పైనుంచి కింద పడడం, ఇలాంటివన్నీ కూడా దుస్వప్నాల కింద అనగా మంచి కలలు కాదు. ఇవన్నీ కూడా తర్వాత బాధని కలిగిస్తాయి. అలాగే ఎటువంటి కలలు స్నేహితులు అవుతారు? ఏ కలల కంటే స్నేహితులు అవుతారు? కొందరు అనుకోకుండా అన్కండిషనల్ ఫ్రెండ్షిప్ అంటాను చూసారా? అదేవిధంగా సర్పాలని చంపటం, ఎర్రటి పూలతో నిండిన వృక్షాలని చూడడం, కుక్క గాడిద ఒంటె కనిపించడం, ఆ జంతువులపై ఎక్కినట్లుగా ఉండడం, ఇదంతా కూడా శుభప్రదం కాదు. పక్షి మాంసాన్ని తినడం, తైలాన్ని తాగడం, మాతృగర్భంలో ప్రవేశించడం, చితిపైకి ఎక్కడం, ఇంద్రధనస్సు విరిగినట్లుగా కనిపించడం అశుభాన్ని సూచిస్తాయి. ఆకాశం నుంచి సూర్యచంద్రులు పడిపోవడం, అంతరిక్షంలోని భూమండలంలోని ఉత్పాతాలు జరగడం, దేవత బ్రాహ్మణ రాజ గురువులకు కోపం వచ్చినట్లుగా కలలు రావడం, ఇవన్నీ కూడా నష్ట స్వప్నాలు అనగా నష్ట కలలు. ఇవన్నీ కూడా నష్టాలు కలిగిస్తాయి. అలాగే ఎలాంటి కలలు రావడం వల్ల వారి వారి యొక్క కోరికలు నెరవేరుతాయి. ఒక్కసారి పూల తోటలోని పండ్ల తోటలోని తిరుగుతున్నట్లుగా, ఆకాశంలో ఎగురుతున్నట్లుగా, పాములు తేలకు మధ్యలో ఉన్నట్లుగా కనిపించడం, ఇవన్నీ కూడా శుభకార్యాల్లోని దైవకార్యాల్లోని పాలు పంచుకునే అవకాశం లభిస్తూ ఉంటుంది. సంతానం లేని వారికి సంతానం కలగడం వంటి కొన్ని కోరికలు నెరవేరుతాయి ఇలాంటి కలలు వస్తాయి. ఎటువంటివి? పండ్ల తోటలలో పూల తోటలో మనం తిరుగుతున్నట్లుగా, పాములు తేలకి మధ్యలో మనం ఉన్నట్టుగా, దైవకార్యాల్లో శుభకార్యాల్లో పాల్గొన్నట్టుగా ఇవన్నీ కలలు రావడం శుభప్రదం. ఇవన్నీ కూడా మంచి కలలు. అలాగే అశుభ కలల్లో కూడా పెళ్లి అయినట్టుగా, ఇతర స్త్రీతో కలవడం, ఇవన్నీ కూడా దుస్వప్నాల కిందకే వస్తాయి. అలాగే కొందరికి దయ్యాలు కనిపించడం, వారి వారి యొక్క మానసిక పరిస్థితి బట్టి ఇవన్నీ కూడా దుస్వప్నాల కిందకే వస్తాయి. అయితే ఈ కలలో పాలు తేనె వంటివి కూడా ఒకసారి కనిపిస్తూ ఉంటాయి. ఇవి కనిపించడం వల్ల సేవిస్తున్నట్లుగా అనిపించడం, అంటే వాటిని తాగుతున్నట్లుగా అనిపించడం, ఇవన్నీ కూడా మంచే జరుగుతుంది. కార్యాల్లో నిరాశ ఎదురవుతూ ఉంటుంది. కలలలో పాలు తేనె కనిపిస్తే ఎంత మంచి జరుగుతుందో, నూనె కనిపిస్తే అంత కీడు జరుగుతుంది. అంతేకాదు, పాము కాటు వేసి రక్తం కళ్ళు చూసినట్లు కనిపిస్తే కనుక అది మంచి ఫలితం లభిస్తుంది. అలాగే పాము కనుక బుస కొడితే అది మాత్రం శుభప్రదం కాదు.
అలాగే ఎటువంటి కలల వల్ల శత్రువులు నశిస్తారు? ఒక గాల్లో ఎగురుతున్నట్లుగా వచ్చే కలలు మంచి అనుభూతినిస్తాయి. కానీ ఈ విధంగా కలలు రావడం వల్ల మరణ వార్త వినాల్సి వస్తుంది. పాములు తేళ్లు ఉన్న చోట్లకి వెళ్తున్నట్లుగా కల వస్తే కోరి శత్రువుల్ని కొని తెచ్చుకోవడం జరుగుతుంది. ఆ పాములు తేలని చంపినట్లుగా కల వస్తే త్వరలోనే శత్రువులు నశిస్తారు అని ఒక సూచన. మరి తెలుసుకున్నాం కదా ఎటువంటి కలల వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేది. మరి ఇటువంటి దుస్వప్న కలలన్నీ కూడా రాకుండా ఉండాలి అంటే ప్రతి ఒక్కరూ కూడా నిద్రించే సమయంలో సింధూరాన్ని, తిలకాన్ని ధరించి ఈ యొక్క శ్లోకాన్ని పఠించండి మూడు సార్లు. ఆ శ్లోకం కింద మీ అందరికీ కూడా చూపిస్తాను. శ్రీరామస్కందం హనుమంతం వైనతేయం వృకోధరం శయనాధ్య స్మరే నిత్యం దుస్వప్నం తస్య నశ్యతి. మరొకసారి చెప్తాను చూడండి. నిద్రించే సమయంలో సింధూరాన్ని ధరించి మంచం మీద కూర్చొని ఈ యొక్క శ్లోకాన్ని మూడు సార్లు పఠించండి. శ్రీరామస్కందం హనుమంతం వైనతేయం వృకోధరం శయనాధ్య స్మరే నిత్యం దుస్వప్నం తస్య నశ్యతి. ఈ శ్లోకాన్ని కనుక మూడు సార్లు పఠిస్తే వారికి ఎటువంటి దుస్వప్నాలు రాకుండా అంతా కూడా శుభం జరుగుతుంది. కావున ఈనాటి అంశంలో మీ అందరికీ కూడా మంచి విషయాన్ని తెలియజేశానని అనుకుంటూ సెలవు తీసుకుంటూ మరొక వీడియోలో మరొక మంచి విషయంతో మీ అందరి ముందుకి వస్తానని, ఎవరైతే నా యొక్క వీడియోని చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఒకటి మర్చిపోవద్దు. శుభం భూయాత్. శ్రీమాత్రే నమః. అందరికీ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలుపుతూ ఆ వాసుదేవుని యొక్క అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకుంటూ స్వస్తి, శుభం భూయాత్.